హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఇది మార్నింగ్ మార్నింగ్ అలాఫీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, ఓకేనా? ఇప్పుడైతే చూసారా, ఇవన్నీ సర్ది పెట్టేసుకోవాలి. ఓకే, ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేద్దాం. టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తున్నాను అండ్ ఏంటి అనేది కూడా కామెంట్ మీకు ఇక్కడ చూపిస్తాను అనమాట, ఓకేనా? ఓకే, జస్ట్ కొంచెం వర్క్ ఉంది, అది చేసుకున్న తర్వాత టిఫిన్కి వెళ్ళిపోదాం, ఓకేనా? ఓకే, ఇవన్నీ కూడా కొంచెం మడత పెట్టేసుకొని నీట్గా కాస్త దోసేసి తర్వాత టిఫిన్ అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఓకే అండి, అన్నీ అన్నీ కింద పడిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏం పెద్ద సెల్ఫ్లు అవి ఏం లేవు ఇంట్లో. ఓకే, అందుకని చాలా వరకు వస్తువులన్నీ కూడా కిందనే ఉంటాయి అన్నమాట. ఓకే ఓకే అండి, అందరైతే మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ఏమని అడుగుతున్నారంటే, మేడం మీరు కొంచెం వర్క్ చేసుకుంటూ కొంచెం మాకైతే బ్లాగ్స్ పెట్టచ్చు కదా, చాలా ఇష్టం మాకు అని అడుగుతున్నారు అనమాట. అందుకే ఇక్కడ నేను వర్క్ చేస్తూ మరి పెడుతున్నాను అనమాట. నా వర్క్ ఎలా ఉంటుందని మీరు చూడాలి కదా. ఓకే, మీరు అడిగినట్లే ఖచ్చితంగా చేసేద్దాం. ఓకే ఓకే అండి, నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. బట్టలు అయితే నేను చాలానే ఉతికేసాను అనమాట. అవన్నీ బట్టలన్నీ చాలా చిన్నగా ఉంటుంది ఈ ఫోము.
ఓకే, కసువు తోసేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సామాన్లు కూడా కడిగేసాను. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేద్దాం, ఓకేనా? ఓకే అండి, వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే మంచి కర్రీ అయితే చూపిస్తాను రండి. కుకింగ్ ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను ఈరోజు. ఓకే, ఇప్పుడు ఏంటంటే నేను కర్రీ చేస్తున్నాను. అది ఏం కర్రీ అనేది లాస్ట్లో ఫైనల్గా చెప్తాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి, వెండి కొబ్బరి అండ్ వెల్లుల్లి, కొత్తిమీర, కొంచెం అల్లం తీసుకొని ఇవన్నీ కూడా నేను మిక్సీ అయితే పట్టేస్తాను. ఓకే, మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే దీనికి కావాల్సినవన్నీ ఆలు అండ్ ఆనియన్స్ అండ్ టమోటో. ఒక చిన్నవి రెండు ఆన్ టమోటాలు, ఒక రెండు ఆనియన్స్, త్రీ ఆనియన్స్, తర్వాత రెండు ఆలు, ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం మసాలా దినుసులు అయితే వేసేస్తున్నాను. బిర్యానీ ఆకులు అండ్ ఒక యాలుక అండ్ కొంచెం టేస్ట్ అండ్ సాల్ట్ అయితే వేసేసాను అనమాట. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసేయాలి. తర్వాత పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు అయితే వేసేసాను అనమాట. కరివేపాకు వేస్తే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది అబ్బా, చాలా టేస్టీగా ఉంటుంది కూడా కర్రీ. ఓకే, ఇవన్నీ కూడా కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. దోరగా ఫ్రై అవుతేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఆనియన్స్ అయితే కొంచెం అంటే కొన్ని వేసేసుకోవాలి, అన్నీ వేసుకోకూడదు అనమాట. కొంచెం, ఎందుకంటే మనం కొంచెం ఆనియన్స్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీలో. ఫస్ట్ ఫస్ట్ ఆనియన్స్ వేస్తే తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ మొత్తం కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసేసుకున్న తర్వాత మనకి ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే కొత్తిమీర కొంచెం ఘాటుగానే వేసాంగా, కొంచెం ఎక్కువగానే వేసాము. నేను తీసుకున్న పచ్చిమిర్చి అయితే మేము తినే కారానికి సరిపోతాయి. ఒకవేళ మీరు ఎక్కువగా తింటారు, మేము కారం ఎక్కువగా తింటాం అనేది అనే విధంగా ఉంటే మీరు ఇంకా కొన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే నేను ధనియా పౌడర్ వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా ఇందులోనే బాగా కలిపేసుకోవాలి. మనకేమిటంటే వేసినప్పుడు కొద్దిసేపు బాగా ఫ్రై చేస్తామంటే ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేస్తాను. ఓకే, రెండు యాడ్ చేస్తాను కదా, మళ్ళీ కొద్దిసేపు అయితే కలిపేసుకుందాం.
మనకి కొంచెం మసాలా కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు అయితే చూసి మళ్ళీ తర్వాత వేసుకోండి. మనం ఎంత వేసినా కొంచెం తక్కువగానే అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే నేను ఇంకా బాగా కలిపేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా ఫ్రై అవ్వాలండి. ఎంత ఫ్రై అయితే మనకి అంత టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట కర్రీ. చూసారా, ఇక్కడ నేనైతే టమోటాలు అండ్ ఆనియన్స్ అండ్ కొంచెం ఆలు అయితే బాగా కడిగి వేసేస్తున్నా. ఎందుకంటే మనం కట్ చేసినప్పుడు కడగలేదనమాట. ఇప్పుడైతే కడిగి వేసేస్తున్నా, వాటర్లో క్లీన్ చేసి వేసేస్తున్నా. మనకి చాలా బాగుంటాయి, లేదంటే కలర్ మారిపోతాయి అన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేయాలి. నేను ఒక చేత మొబైల్ పట్టుకున్నా, ఒక చేత చేస్తున్నా అనమాట. ఓకే, అందుకే అసలు ఎక్కడికి వెళ్తుందో కెమెరా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఓకే, ఇప్పుడు చూసారా ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ ముందు పల్లీలు అండ్ శనగపప్పు నానబెట్టేసుకున్నాను అనమాట. ఓకే, ఇవి కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. అవి కొంచెం అవి కొన్ని ఇవి కొన్ని వేసేసాను అనమాట. కర్రీలో ఇవి మనము అన్నం తింటున్నప్పుడు, చపాతీ తింటున్నప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇవన్నీ వేసి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి మళ్ళీ. చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది కర్రీ. చూసారా, ఇవన్నీ కూడా మంచిగా కొద్దిసేపు అలా మూత పెట్టేసి వదిలేసేయాలి. మూత పెట్టేసి వదిలేసుకున్నాక ఇప్పుడు మనకి ఎందుకంటే ఈ మసాలాలో ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కర్రీ అదిరిపోతుంది అనమాట. చూడండి మనకి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది చూసారా, ఇలా అనమాట. కొద్దిసేపు అయితే నేను ఎప్పుడైనా సరే ఏ కర్రీ చేసినా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై ఫ్రై చేస్తానన్నమాట. ఫ్రై చేయడం వల్ల మనకి చాలా టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే నేను ఒక టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసాను అనమాట. ఆయిల్ కాదు <laughs> వాటర్ వేసాను. వాటర్ మీకు కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటి ముక్కల వరకు ఒక గ్లాస్ వేసి ఒక ముక్కల వరకు వాటర్ వేసాను అనమాట. ఓకే, ఇప్పుడు ఎందుకంటే మనకి ఎక్కువగా వాటర్ పడతాయి. ఎందుకంటే ఇక్కడ నేను చూడండి ఏం చేస్తున్నాను, లాస్ట్ ఒక ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తాను, అది ఏంటో చూడండి మీరు కూడా. ఇలా చేసామంటే కర్రీ చాలా బాగుంటుంది. ఈలోపు మనకి అవి కొద్దిగా ఉడికి ఉడికిపోతాయి అనమాట. కర్రీ అయితే ప్రిపేర్ అయ్యేలోపు ఇక్కడ మనమైతే ఒక చిన్న రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులోనే ఉప్పు పసుపు యాడ్ చేసేసాను అండ్ బాగా కలిపేసాను అనమాట. మళ్ళీ ఎగ్స్ వేసిన తర్వాత సరి కలవదు, అందుకే మనం ఫస్టే ఒకవేళ కావాలి అంటే ఇందులో మీరు కారం పొడి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు, ఎందుకంటే ఇంకా బాబు కొంచెం తినడు అనమాట. ఓకే, ఇందులో నేను ఒక టూ ఎగ్స్ అయితే నీట్గా వేసేసాను అనమాట. బొప్పులు అవి లేకోకుండా నీట్గా వేసేసేయండి.
బాగా అవంతా కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేశాను. చూసారా, నురగ నురగ వచ్చేసింది కదా పైకి. ఓకే, ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ తక్కువ అయిపోతుందని చెప్పాను కదా, లాస్ట్లో మీరు కారం కానీ సాల్ట్ కానీ తక్కువ అయితే మళ్ళీ వేసేసుకోండి. ఇంకా నేను కారం పొడి అయితే యాడ్ చేయలేదు కదా, చిల్లీ పౌడర్ యాడ్ చేయలేదు. నేను వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఇది గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట కర్రీ. నేను చూసి కొంచెం సాల్ట్ అయితే వేసేసాను, మా రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసాను. ఓకే, ఇప్పుడు మనకు ఆలు ఆలు అయితే అన్నీ ఉడికిపోయాయి అనమాట. ఎందుకంటే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గానే అయిపోద్ది. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది మనకైతే కర్రీ ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నాను. నేనైతే ఆమ్లెట్ వేయడానికి తీసుకున్నాను అనమాట. అంటే కర్రీ వేరే దాంట్లో వేసేసాను, ఇందులో అయితే ఆమ్లెట్ చాలా బాగా వస్తుంది. నేను ఎప్పుడు ఆమ్లెట్ వేసినా సరే ఇదే ప్రిపరేషన్ చేస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఆయిల్ అయితే వేసేస్తాను అనమాట. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్గు, అది ఒక రెండు ఆమ్లెట్ల లాగా నేను వేసేస్తున్నాను ఇక్కడ. మీరు ఒకవేళ మీకు ఆమ్లెట్ వేసుకోవడం ఇష్టం లేకపోతే ఆమ్లెట్ అయితే వద్దు, మీరు తీసేయండి. ఇక్కడ నేను కర్రీకి కంపల్సరీ ఆమ్లెట్ వేయాలి అనుకుంటున్నా, కానీ ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ సూపర్ అనమాట. ఒకసారి తిన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఈ కర్రీని అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారా, బాగా ఎర్రగా కాలాలన్నమాట, బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి, అటు సైడు ఇటు సైడు. చూసారా, ఇంకా నేనైతే ముక్కలు చేసేసుకున్నాను. ఒకవేళ పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇంకా రెండు ఆమ్లెట్లు వేసుకొని బాగుంటుంది. నేను ఇక్కడ రెండే వేసాను అనమాట. ఇప్పుడు మనం అంత రెడీ అయిపోయిన కర్రీలో అయితే ఇవి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసి మనమేం ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు, కానీ ఒక వన్ మినిట్ అలా పెట్టేసి స్టవ్ కట్టేసి ఇంకా దించేసుకొని రైస్ వేసుకొని అన్న కర్రీ వేసుకొని తింటూ ఉంటే అసలు ఆ టేస్ట్ అనేది మామూలుగా ఉండదన్నమాట. కర్రీ అయితే అద్దరిపోయిందండి, చాలా చాలా టేస్ట్ ఉంది. అండ్ ఇంకేంటంటే ఆ జ్యూసీ మొత్తం ఇక్కడ ఆమ్లెట్ అనేది పీల్చుకుంటుందన్నమాట. అప్పుడు భలే టేస్టీగా ఉంటుంది. ఇలాంటి కర్రీ ఎప్పుడన్నా తిన్నారా? తిన్నా లేకపో లేకపోతే ట్రై చేసినా నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అందులో ఫుల్ ఆకలి మీద ఉన్నాం మేము. ఎలా అంటే మార్నింగ్ నుంచి తినలేదనమాట. ఇప్పుడు లెవెన్ థర్టీ అలా అయింది. నేను మా బాబు ఇద్దరమే ఉన్నాం కాబట్టి తినేస్తున్నాం అనమాట. ఓకే, ఇంకా మనకి ఏ చపాతీలకైనా ఇంకా ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది కర్రీ అండ్ సూపర్ ఉంటుందన్నమాట.
అండ్ గెస్ట్లు వచ్చినా సరే ఇలా మనం ఏమి చికెన్ కర్రీ చేసి పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఇలా వేసి పెట్టామంటే డిఫరెంట్ స్టైల్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తింటున్న కొద్దీ మళ్ళీ ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. అసలు ఏ మాత్రం కూడా టేస్ట్ తగ్గనే తగ్గదండి, చాలా బాగుంటుంది. నేను తింటున్నా కదా, మీకు కూడా. <laughs> ఓకే, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి అండ్ మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా లైక్ చేసి అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా, అందరికీ ఉపయోగపడుతుందన్నమాట. ఓకే, ఇంకేంటంటే నేను మా బాబు మార్నింగ్ మార్నింగే ఇంకా రైస్ పెట్టేసాను, కర్రీ చేసేసాను కదా, ఇంకా తింటున్నాం అనమాట. ఓకే అండి, మీరు ఏం తిన్నారు అసలు? టిఫిన్ ఏం చేశారు అండ్ లేకుంటే అదే లంచ్ ఏం చేశారు అనేది నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇంకా లంచ్ అనుకోండి, ఇంకా మార్నింగ్ టిఫిన్ లేకోకుండా ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేసామనుకోండి. ఇంకా ఇప్పుడు తింటే ఇంకా ఆఫ్టర్నూన్లో తినమన్నమాట. ఓకే, మా కర్రీ అయితే ఇలా ఉంది, మా ఈరోజు స్టైల్ అయితే ఇలా ఉంటుంది, రోజు కూడా ఇలానే ఉంటుంది అనమాట. ఓకేనా, thank you thank you for watching. మీకు నచ్చిందా లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో మన వీడియోస్ కోసం. ఓకేనా, thank you. Me support ఇలానే ఉంటుందని కోరుకుంటున్నా. Okay, thank you thank you for watching. I love you. Bye bye.